ంతా గాంజాకి అలవాటు పడి వాళ్ళ భవిష్యత్తును తీసుకోవడం జరుగుతుంది దీని మీద మా జగితాల జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ సార్ గారి ఆధ్వర్యంలో మేము ఈ గాంజా మీద కేసులు పకడ్బందీగా వేస్తున్నాము మెట్పల్లి సబ్ డివిజన్లో మేము విబ్రాపట్నము మల్లాపూరు మెట్పల్లి కోరుట్ల మీద సంబంధించిన పోలీస్ స్టేషన్లో ఈ గాంజా కేసుల మీద బాగా వేయడం జరిగింది అదే క్రమంలో నిన్న ఆరు ఎనిమిది ఇరవై నాలుగు రోజున కోర్టులో ఎస్ఐ శ్వేత గారి నమ్మదగిన సమాచారం ప్రకారము చందు ఆదకుండా రాజేష్ అలయా చందు వయసు పంతొమ్మిది సంవత్సరాలు కులం గడ్డ వృత్తి కూలిపని గ్రామం జోగిరిపల్లి మండలం కోరుల కూలిపని చేసుకుంటూ జీవిస్తుంటాడు ఇతను అతనికి వచ్చే డబ్బులు జలసాలకు సరిపోవడం లేదనే ఉద్దేశంతో ఎక్కువ తొందరగా ఎక్కువ డబ్బులు సంపాదించాలని చెప్పేసి గంజాయి కొనుగోలు చేసి దాని ద్వారా ఇతరులకు అమ్ముకొని ఆలోచనతో కొన్ని రోజులుగా తక్కువ తక్కువ ధర నుంచి గంజాయి కొనుక్కొని యూత్కి తక్కువ ధరకి ఎక్కువ ధరకు అమ్ముకుంటూ ఆ వచ్చిన డబ్బులతో జలసాలు చేరుతూ ఉన్నాడు ఆ ప్రకారంగా అతను నమ్మదగిన సమాజ ప్రకారం అతను వెహికల్ మీద గంజా తీసుకుని వస్తున్నాడు అని చెప్పి అలా అనగా అర్థం మోటార్ సైకిల్ మీద వస్తున్నాడని తెలిసి అతను పట్టుకోవడం జరిగింది అతని దగ్గర ఆరు వందల యాభై ఐదు గ్రాముల గంజాయి ఒక మోటార్ సైకిల్ ఒక మొబైల్ ఫోన్ను స్వాధీనపరచుకొని కేసు చేసి అతను రిమాండ్ పంపించడం జరిగింది ఇంతకుముందు కూడా కేసులో అంటే అతను ఇదే విధంగా అమ్ముకుంటున్నాడు తెలిసింది ఫస్ట్ టైం మాకు దొరికింది మాత్రం ఫస్ట్ టైం అనమాట అంటే ముందు మాత్రం అదే అలాగే అది అమ్ముకొని అతను తక్కువ ఎక్కువ తక్కువ ధర కొనుకొచ్చుకొని ఎక్కువ ధరకే అమ్ముకొని ఆ డబ్బులతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు